అందరికీ నమస్కారం. భారతీయుడిగా పుట్టడం చాలా గర్వకారణంగా ఉంది. ముఖ్యంగా సైనికుడు కావడం, అందులో సంపూర్ణంగా సేవ చేసి మాజీ సైనికుడై ప్రస్తుతం ప్రజాసేవలో ఉన్నాను. ఒక సైనికుడు కావాలంటే పూర్వజన్మ సుకృతం ఉండాలి. రెండోది, సైన్యంలో చేరాక తల్లిదండ్రులు కానీ భార్య బిడ్డలు కానీ గుర్తురారు. వారు ముఖ్యంగా భారతదేశాన్ని కాపాడమే ధ్యేయంగా పనిచేస్తారే తప్ప వేరే స్వార్థం లేదు. అలాగా దేశం కొరకు తన మాన ప్రాణాలను వదలడానికి సైతం సిద్ధమైన సైనికులు ఉండే ఈ భారతదేశంలో దేశ ద్రోహులు ఎంతోమంది దేశంలోనే ఉన్నారు. వాళ్ళు మన పక్కన ఉండొచ్చు, వెనకాన ఉండొచ్చు, ముందు ఉండొచ్చు. ముఖ్యంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని వేడుకున్నది ఒకటే, దయచేసి మన అంతర్గతంగా ఉన్న క్రూరమైన జంతువులని వేటాడి వీరిని అంతం చేస్తే పాకిస్తాన్తో యుద్ధం వాస్తవానికి పెద్ద విషయం కాదు, గొప్ప విషయం అంతకంటే కాదు. పాకిస్తాన్ జస్ట్ నథింగ్, ఒక ఆంధ్ర అంత ఉంటుంది అంతే. మన భారతదేశం అందరూ స్లోగన్లు చెప్పడం నేర్చుకున్నారు, భారత్ మాతాకి జై అంటారు. అంటే కన్న తల్లి కన్నా జన్మ భూమి మిన్న అన్నారు. అంటే ఈ జన్మ భూమిలో పుట్టినందుకు ఈ భూమి పైన మన తల్లులు వాళ్ళ తల్లులు వాళ్ళ తల్లులు జన్మించి ఎంతో జీవితాన్ని గడిపారు. ఇంతమందికి జన్మనిచ్చిన మన తల్లి జన్మ భూమిని మర్చిపోవడం ఎంతవరకు న్యాయం? రెండోది, స్వతంత్ర భారత్కి జయ అంటారు. స్వతంత్ర భారతం అంటే అర్థమేమి? స్వతంత్రంగా బ్రతకడం వరకు న్యాయధర్మంగా. కానీ మన దేశంలో పుట్టి మన దేశంలో గాలి పీల్చి మన దేశం నీళ్లు తాగి మన దేశ పంటలు పండించిన పంటలు తిని మన మీదనే ద్రోహ చర్యలు చేస్తున్న వారిని ఉపేక్షిస్తున్నారు. వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ క్షమించరాని ద్రోహాలు చేసింది. రాజ్యాంగంలో చాలా వాళ్ళకు అనుకూలంగా రాసుకుంది. ఇప్పుడు వాటి ఫలితాలు మనం అనుభవిస్తున్నాం, కష్టాలతోటి నష్టాలతోటి. ఇప్పుడు మనకు బీజేపీ గవర్నమెంట్ వచ్చిన ఈ గత పది సంవత్సరాలుగా కాస్త ప్రశాంతతంగా బ్రతుకుతున్నారంటే భారతీయులు నిజంగా పూర్వజన్మ సుకృతాల వల్లనే మనకు అలాంటి ప్రధాని రావడం, ఈ రాజ్యంలో మనం ఉండడం.
దీంతో పాటు రాజ్యాంగంలో ముఖ్యంగా ఒక ఇంటి యజమాని ఎన్నో కష్టాలు పడి తన తన భార్య బిడ్డల్ని అందరినీ పోషిస్తారు. చిన్న చిన్న లోటుపాట్లు ఉంటాయి, వాటిని సర్దుకొని పోవాలి. దాన్ని వదిలేసి నీ కొడుకు నీ కూతురు ఇంటి యజమాని మీదనే తండ్రి మీదనే లేనిపోని సాడీలు చెప్తూ ఉంటే అతనికి వీరిని పోషించాల్సిన బాధ్యత ఉందా? నా ప్రశ్న ఒకటే, ఎలాంటి పరిస్థితుల్లో లేదు. అలాంటి వాళ్ళని నిర్దాక్షిణ్యంగా తీసేయాలి. దీని అర్థం ఏమరంటే భారతదేశంలో ఉన్న ఎలిమెంట్స్, రోగుల్ని, దేశ ద్రోహుల్ని, ఎవరైతే పాకిస్తాన్కి జయ అంటారే అలాంటి వాళ్ళని స్పాట్లో షూట్ చేసేయాలి. ఇంకొకటికి ఆ దమ్ము ధైర్యం రాదు. పాకిస్తాన్ గెలిస్తే క్రికెట్ మ్యాచ్లో ఇక్కడ టపాసులు పేలుస్తారు. ఇది ఎంతవరకు న్యాయం? ఇది కడుపు కోత కాదా? అలాంటి వారిని నిర్దాక్షిణ్యంగా వార్నింగ్లు కూడా ఇచ్చే పని లేకుండా వాళ్ళని ఎత్తుకొని పోతాం, జైల్లో వేస్తాం, కూడు పెడతాం, కూర్చో పెడతాం, వాళ్ళకి ఏదో ఐదు వేలు ఫైన్ వేస్తాం, లక్ష రూపాయలు ఫైన్ వేస్తాం, ఇవన్నీ అవసరం లేదు. ఎవడైతే మన దేశానికి అగనెస్ట్గా మాట్లాడతాడో, పాకిస్తాన్కి జయ అంటాడో అలాంటి వాళ్ళని షూట్ చేసేయాలి నిర్దాక్షిణ్యంగా. ఒక్క క్రికెట్ మ్యాచ్లోనే కాదు, మనం ఎన్నుకున్న రాజకీయ నాయకులు కూడా ఎంతవరకు ఉన్నారు న్యాయధర్మంగా? ఏ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ భారత్ మాతాకి జై అననప్పుడు అలాంటి వాళ్ళకి భారతదేశంలో ఉండే హక్కు లేదు. ఖచ్చితంగా అలాంటి వాళ్ళకి హక్కు లేదు అని చెప్పడం కంటే అలాంటి వాళ్ళని స్పాట్లో షూట్ చేసేసారు. ఇంకొకరికి భయం ఉంటుంది, భారతదేశం అభివృద్ధి చెందుతుంది. ఒకటి, అఖండ భారత్కి జయనం. అఖండ భారత్ అంటే ఏంటి? ఒకప్పుడు యావత్ ప్రపంచమే భారతదేశం. అలాంటి దాన్ని రాజ్య పరిపాలన కోసం చిన్న చిన్న భాగాలుగా చేశారు, చిన్న చిన్న రాజ్యాలు చేశారు పరిపాలన సౌలభ్యం కొరకు, అంతే తప్ప విడమించమని కాదు, విడగొట్టమని కాదు. కానీ దీంట్లో వారి యొక్క జీవన విధానం శైలిలో తేడా వచ్చి కొంత మార్పు వచ్చింది. వాళ్ళు విడిపోగా ముస్లింలు క్రిస్టియన్లుగా తయారయ్యారు, అంతే వాళ్ళ జీవన విధానం అది. కానీ ఎలాంటి పరిస్థితుల్లో కానీ ఈ విడిపోయిన భాగాల్ని మళ్ళా అతికించడం, ఉడ్డ చేయడం అనేది అఖండ భారత్కి జయ అంటే పూర్వం ఉన్నటువంటి ఖండాలు కానటువంటి భారతదేశం, పెద్ద భారతదేశం, ఉమ్మడి భారతదేశం ఏర్పాటు చేయాలనే మోడీ గారి సంకల్పం. దీనికి మనమందరూ సహకరించడం వదిలేసి పాకిస్తాన్కి జయనడం, ఉగ్రవాద చర్యలకి మద్దతు ఇవ్వడం, ఇవి క్షమించని దేశద్రోహాలు. దేశద్రోహం కంటే రాజ్యాంగంలో మార్పు తెచ్చి ఎవరైతే ఇలాగ మాట్లాడతారో పాకిస్తాన్ చేసింది ఉగ్రవాద చర్య కాదు, పాకిస్తాన్ తప్పు లేదని పెద్ద పెద్ద నాయకులు కావచ్చు, స్టేట్ కానీ సెంట్రల్ కానీ ఎంపీలు కానీ ఎవరైనా కానీ ములాజ లేకుండా షూట్ చేసి పారేయాలి. ఒక ఇజ్రాయెల్ చూసి మనం ఎంతో నేర్చుకోవాలి. పద్దెనిమిది సంవత్సరాల వయసు వచ్చిన ప్రతి ఆడ మగ తేడా లేకుండా ప్రతి ఒక్కరూ మిలిటరీ శిక్షణ పొందుతారు. తర్వాత వాళ్ళకి ఇష్టం ఉంటే అలాగే కంటిన్యూ చేస్తారు. ఇష్టం లేని వాళ్ళు రెండు మూడు సంవత్సరాల శిక్షణ పూర్తయిన తర్వాత వాళ్ళు టీచర్లుగా వస్తారు, లెక్చరర్లుగా వస్తారు, డాక్టర్లుగా వస్తారు, ఇంజనీర్లుగా వస్తారు, సాఫ్ట్వేర్లుగా వస్తారు. డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళ వృత్తి, వాళ్ళ వ్యక్తిగతం, వాళ్ళ అభిరుచికి తగినట్టు వాళ్ళు నడుచుకునే హక్కు వాళ్ళకు ఉంది. కానీ బేసిక్గా పద్దెనిమిది సంవత్సరాలు నిండినాక ప్రతి ఒక్క భారతీయ యువతి యువకులకి రెండు సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాల ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి స్టైఫండ్ స్కా ఏదో స్కాలర్షిప్ ఇచ్చి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలి. వాళ్ళ మనసులో భారతదేశం నా దేశం, నా దేశానికి చిన్న ఆపద వచ్చినా నేను ఎన్ని పనులున్నా ముందు నేను నా దేశ రక్షణ కొరకు వస్తానని మనసులో సంకల్పాలు చేపించాలి, వాళ్ళ ఆ దిశగా నడిపించాలి. అవన్నీ లేకపోగా చిన్న చిన్న రాజకీయ పార్టీలు కుతంత్రాలు చేస్తూ దేశం గురించి ఏమాత్రం ఆలోచించకుండా వాళ్ళ అభివృద్ధి, వాళ్ళ కుటుంబ అభివృద్ధి, వాళ్ళ పార్టీ అభివృద్ధి చేస్తున్నారే తప్ప దేశ అభివృద్ధి గురించి కూడా ఎవ్వరూ మాట్లాడడం లే. ఈ చిన్న చిన్న పార్టీలు, రాష్ట్రాల్లో ఉండే పార్టీలు ముఖ్యంగా పట్టించుకోవడం లేదు. వాళ్ళకి దేశం అంటేనే లేదు. వాళ్ళకి ఏమైనా కానీ వాళ్ళ పార్టీ, వాళ్ళ రాష్ట్రం అంతవరకే ఉన్నారు. ఇది కూడా క్షమించరాని ద్రోహము, నేరము. ఇలా ఒక రాష్ట్రంలో ఉండే పెద్ద పెద్ద నాయకులే రాష్ట్రం గురించి మాత్రమే యోచన చేసి వాళ్ళ పరిధిని పెంచకుండా భారతదేశాన్ని ప్రేమించే విధానంగా నడిపించకుండా చేస్తున్నారంటే ఇది వీళ్ళకు కూడా దేశద్రోహ చర్య కిందకే వస్తుంది. అది ఏమైనా ఇది ఇలాంటి సమయంలో పాకిస్తాన్తో యుద్ధం చేయాల్సిన అవసరం లేదు. యుద్ధ అవసరం వస్తే మనం సన్నిద్ధంగానే ఉన్నాం, మన దగ్గర ఆయుధాలు ఉన్నాయి. ఇంకొక విషయం, మన దేశంలో ఉండి మన నీళ్లు తాగి కూడు తిని మన పక్కనే ఉండి మనల్ని కించపరుస్తూ ఉంటారు, అవమానపరుస్తూ ఉంటారు. అరే భారతదేశంలో ఏముంది లేబ్బా, ఏం ఆయుధాలు లేవు, ఏం లేదని. ఏమి తెలుసని ఇలాంటి పెద్ద మనుషులు ఇలాంటి కారు కూతలు కూస్తారు. ఏమి తెలియనప్పుడు గుమ్ముండాలి. అందుకే మోడీ గారిని మరొకసారి వేడుకుంటున్నాను, మన దేశాన్ని కించపరుస్తూ, అవమానపరుస్తూ, నీచంగా హీనంగా మాట్లాడే ఎలాంటి వెధవలైనా క్షమించకుండా స్పాట్లో షూట్ చేశారు. మిలిటరీ వాడు నాకు చాలా బాధగా ఉంది. పాకిస్తాన్ ఇది చేసిన దానికి బాధలే, టెర్రరిస్టులని పొగుడుతున్నారే నా పక్కన ఉండేవాడు, అది నాకు చాలా బాధగా ఉంది.
పాకిస్తాన్తో గట్టిగా ఊపితే గాలి కొట్టుకుని పోతుంది పాకిస్తాన్. It's just nothing. మన అంతర్గత శత్రువుల్ని మనం ముందు మట్టు పెట్టాలి. రెండోది, ముస్లిమ్స్ ఇక్కడ ఉండే వాళ్ళల్లో తొంభై శాతం మంది ఇక్కడ పుట్టారు కాబట్టి, ఇక్కడ తిని తాగి పెరిగారు కాబట్టి వాళ్లకు కాస్త కోస్తో భారతదేశంలో పుట్టాము, భారతీయులు అనే ఒక భావన ఉంది, సంతోషమే. కానీ దేశద్రోహ నేరాలు వాళ్ళలో కూడా పది శాతం మంది చేస్తున్నారు, టెర్రరిస్టులకు అండగా నిలబడుతున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. నేను ముఖ్యంగా యూపీ సీఎం గారిని మాత్రం నిజంగా ఆయనకి చేతులెత్తి జోడించడం కాదు, ఆయనకు రుణపడి ఉండాలి భారతదేశం. ఎందుకంటే ఎవరెవరైతే టెర్రరిస్టులకు సహాయ సహకారాలు అందిస్తారో వాళ్ళని మట్టు పెట్టడమే కాక వారి ఇళ్లును కూడా ధ్వంసం చేసేస్తూ వాళ్ళ తల్లిదండ్రులను కూడా అరెస్టు చేస్తున్నారు. ఇది నిజంగా సంతోషకరమైన వార్త. ఎందుకంటే ప్రతి తల్లిదండ్రులు తన బిడ్డ ఉత్తీర్ణుడు కావాలి, దేశానికి ఉపయోగపడే ఒక ఆయుధంగా ఉండాలి, తల్లిదండ్రులకు ఆసరాగా ఉండాలి అని అంటారు. అవన్నీ లేకపోగా దేశద్రోహ చర్యలకు పాల్పడుతున్నారు అంటే తల్లిదండ్రులకు తెలియకుండా జరగదు. కాబట్టి దీంట్లో తల్లిదండ్రులు కూడా భాగస్వాములే. యూపీ సీఎం యోగి గారు చేస్తున్న చర్యలు మాత్రం నేను నిజంగా సంపూర్ణంగా హర్షం వ్యక్తం చేస్తున్నా, ఆయనకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నా. ప్రతి ఒక్క సీఎంకు ఆ మాత్రం దమ్ము లేకుండా బతుకుతున్నారా? సిగ్గు లేదా? మన దేశానికి ఇంత బాధ వస్తుంటే, ఇంతమంది మన భారతీయులు చనిపోతుంటే, ముఖ్యంగా ముస్లిమ్స్ ఆ పెహల్గాంలో నేను రెండు మూడు పర్యాలు పోయాను పెహల్గాంలో, ఆ విషయం మనం చెప్తాను. ఇప్పుడు పెహల్గాంలో నువ్వు హిందువా ముస్లిమా అని వాడు ప్యాంట్ ఇప్పి అన్నీ చూసి చేస్తుంటే కూడా ఇంకా కథలు చెప్తూ ఏమేమో కహానీలు చెప్తూ ఇంకా మూసిపెట్టి మసిపూసి మారేడుకాయని చేసి చెప్పడం ఎంతవరకు ధర్మం? సిగ్గు లేదా? పెద్ద పెద్ద నాయకులు, సోకాళ్ళు నాయకులు అని చెప్పేవాళ్ళు దేశానికి ఏమైనా ఆపద వస్తే మేమందరూ ప్రధాని మోదీ గారికి అండగా ఉంటామని చెప్పాలి. దాన్ని వదిలేసి వాళ్ళ వాళ్ళ సోకాళ్ళు వాళ్ళ నచ్చినట్టుగా కామెంట్స్ చేయడం, మోడీ గారు కూడా ఒక టెర్రరిస్ట్ అనడం, what nonsense. నిజంగానే ఎవరైతే ఇలాగ మోడీ గారిని తిట్టారు, మన ధర్మాన్ని తిట్టారు, మన దేశాన్ని తిట్టారు, మన దేశంలో తిని తాగి పాకిస్తాన్ని జిందాబాద్ అంటారు, పాకిస్తాన్ తప్పు లేదంటారు, పాకిస్తాన్ టెర్రరిస్టులు తప్పు లేదంటారు, ఇలాంటి వాళ్ళని మట్టు పెట్టాలి, భూస్థాపితం చేయాలి, పాతాళాన్ని తొక్కేయాలి. ఒక చిన్న ఉదాహరణ అప్పుడే చెప్పాను. పెహల్గాం పోయాను నేను.
మా చిన్నాన్నగారు వచ్చారు. ఆయన కోర్టులో పనిచేసి రిటైర్ అయ్యారు, ప్రస్తుతం లేరు. మేము తెలుగులో మాట్లాడుకుంటూ ఉంటే ఒక బ్రాహ్మణ్ అతను వచ్చాడు. చూస్తే తెలుస్తుంది. రావడంతో మీరు యా ఊరోళ్ళు అని అడిగారు. మేము ఆంధ్ర అన్నాం. తర్వాత ఆంధ్రాలో ఎక్కడ? చిత్తూరు అంటే తెలియదు, మాది తిరుపతి అన్నాను. ఎప్పుడు ఆయన నాకు కనిపించలేదు. ఎక్కడున్నాడు అని చూస్తే పాదాల కాడ ఉన్నాడు. ఏమిరా అంటే ప్రపంచ ప్రసిద్ధి చెందిన తిరుమల తిరుపతి వెంకటేశ్వరుడు, మీరు అందులో దగ్గరగా ఉన్నారు, మీరు ఎన్నోసార్లు దర్శనం చేసుకుంటారు, మీ పాదాలు తాకితే మాకు కొంచెం పుణ్యం ఉంటుంది అంటారు. ఎంత బాధ అవుతుంది. మనోళ్ళేమో మహా మేధావుల్లాగా మసీదులకు పోతామంటే లక్షల పొద్దుకిచ్చి పంపిస్తున్నారు, సంతోషమే. జెరూసలం పోతామంటే పంపిస్తున్నారు, సంతోషమే. మరి భారతీయులు భక్తులు లేరా? భారత సనాతన ధర్మం లేదా? ఆ ధర్మం కోసం ఇప్పుడు వెంకటేశ్వర స్వామి దర్శన భాగ్యం వాళ్ళకి ఎందుకు కల్పించకూడదు? ఆంధ్రాలో ఉండే వాళ్ళకు వారణాసి దర్శన భాగ్యం ఎందుకు కల్పించకూడదు? ఇలాంటి కోకొల్లలు ఉన్నాయి. చెప్పుకుంటూ పోతే చాలా ల్యాబ్స్ ఉన్నాయి. ఫస్ట్ మనం పాకిస్తాన్తో కాదు యుద్ధం చేయాల్సింది, అంతర్గతంగా ఉన్న దుర్మార్గులతో యుద్ధం చేయాలి. వీళ్ళు టెర్రరిస్టుల కంటే డేంజర్, నక్సలైట్ల కంటే డేంజర్. ఇలాంటి వాళ్ళని సైన్యం కూడా ఏం చేయలేదు. రాష్ట్ర నాయకులు సహాయ సహకారాలు అందిస్తే ఏమైనా చేయొచ్చు. సైనికులు వాళ్ళ మాన ప్రాణాలు వదిలేసి దేశ రక్షణ కోసం అహర్నిశాలు బాధపడుతూ ఉంటే వాళ్ళ గురించి వదిలేసి స్వార్థ రాజకీయాలకు, ఓటు బ్యాంకు రాజకీయాలకి దేశాన్ని బలి చేస్తున్నారు. దయచేసి మోడీ గారికి మరొకసారి విన్నపం, అంతర్గతంగా ఉన్న శత్రువులను జయించండి, మట్టు పెట్టండి. పాకిస్తాన్ అంటే వార్నింగ్ ఇచ్చి వాళ్ళు పంపిస్తాం, వాగా బార్డర్ దాకా తొడుకుని పోయి వదులుతాం, లేదంటే వాళ్ళకి లక్ష రూపాయలు ఫైన్, పది లక్షల ఫైన్, ఇది కాదు. ఒకే పర్యాయం చెప్పాలి, పోతావా చస్తావా, నో ఆప్షన్. ఈ హ్యూమన్ రైట్స్ ఉన్నారు, చాలా సంతోషం. మరి పెహల్గాంలో ఎంతమంది చనిపోయారు, హిందువులని ఏరి కోరి చంపినారు. మరి ఈ పెద్ద మనుషులు ఎక్కడ చచ్చారు? ప్రతిదానికి మాత్రము పరిగెత్తి వస్తారు తందనానే. ఇక్కడ జరిగిన దురాగతాన్ని, ఈ దుర్ఘటనని ఖండించలేకపోతున్నారే. హ్యూమన్ రైట్స్ ఎందుకున్నారు? వాళ్ళకు అవకాశంగా వాళ్ళ బ్రతుకు తెరువు సౌకర్యంగా కనిపించే కార్యక్రమాలు చేసుకొని వాళ్ళు బ్రతుకుతున్నారే తప్ప దేశ హితం కోసం కాదు, మానవాళి హితం కోసం కాదు. దయచేసి ఆలోచించండి. హ్యూమన్ రైట్స్ కూడా మీకు నచ్చినట్టుగా మీరు బ్రతకడం బ్రతుకు కాదు, జంతువులు కూడా బ్రతుకుతాయి, అందులో మీరు బ్రతికినట్టే లెక్క. ఆలోచించి తగు న్యాయం చేస్తారని, భారతదేశాన్ని కాపాడడానికి ప్రతి ఒక్క పౌరుడు తన వంతు, ఎవరైనా గవర్నమెంట్లో ఉండి యుద్ధ సమయంలో మనమందరము, మన పార్టీలన్నీ, రాజకీయ పార్టీలన్నీ ఏకమై మోడీ గారికి సపోర్ట్ ఇవ్వాలి. యుద్ధాన్ని దిగ్విజయంగా మనం విజయం సాధించాలి. అంతేకాదు, యావత్ భారతదేశంలో సైనికులు ఉన్నట్టే మాజీ సైనికులు కూడా ఉన్నారు. ఈ దేశాన్ని ప్రేమించే వాళ్ళు తెలుసో తెలియకో సైనికుడు. ఎందుకంటే కొత్తగా జాయిన్ అయినప్పుడు వాళ్ళకంత తరవుగా తెలియదు మన దేశం ఇవన్నీ. పోను పోను తినగ తినగ వేము తీయనుండు అన్నట్టుగా సైనికుడు ఐదేండ్లు పదేళ్ళు అయ్యాక తన దేశం మీద సంపూర్ణమైన హక్కుదారుడుగా వస్తాడు. నా దేశం ఏమైనా కానీ ప్రాణాలైనా అడ్డడానికి వెనుకాడడు. అంతేకాదు, రిటైర్ అయినాక చాలా మంది అనుకుంటారు రిటైర్ అయిపోయినాడు, టైర్డ్ అయిపోయినాడు అన్నట్టు. టైర్డ్ కాదు, జస్ట్ మేము రిటైర్ అయ్యామంతే, టైర్డ్ కాలేదు, మేము ఫ్రెష్గా ఉన్నాం. మాజీ సైనికులు అనుకున్నారు, మాజీలు అయినంత మాత్రం ఏమీ లేదు. సైనికుడిగా ఉన్నప్పుడు కొన్ని బాధ్యతలతో బరువుతో ఉన్నాం. మాజీలు అయినాక కొన్ని బాధ్యతలు కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు తాజాగా ఉన్నాం. ఇప్పుడు కానీ యుద్ధం ఉంది అంటే యావత్ ప్రపంచంలో ఉన్న మాజీ సైనికులంతా ఉడ్డైతే ఏమవుతుందో మీరు ఆలోచించండి. వాళ్ళందరూ కూడా యుద్ధ భూమిలోకి ఉరుకుతారు. ఎవరిని అడుక్కోవాల్సిన అవసరం లేదు. మాజీ సైనికులంతా వచ్చి చేరండి, మీకు అందుబాటులో ఉన్న సైనిక శిబిరాల్లో చేరండి అంటే లక్షల కోట్లు చేరుతారు. భారతదేశం ఎలాంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ గురించి బాధపడే అవసరమే లేదు. మాజీలు ఎప్పుడు తాజాలుగానే ఉన్నాం. దయచేసి అర్థం చేసుకోండి మోడీ గారు, ప్రధానమంత్రి మోడీ గారికి మరొకసారి విన్నపాలు. అయ్యా, అంతర్గతంగా ఉన్న ఈ దుర్మార్గుల్ని, ఈ శత్రువుల్ని, కేరళలో ఉన్న దుర్మార్గుల్ని, వెస్ట్ బెంగాల్లో ఉన్న దుర్మార్గుల్ని భూస్థాపితం చేయండి. రాజ్యాంగంలో మార్పులు తెండి. మన దేశాన్ని తిట్టినవాడు దేశద్రోహి, అలాంటి వాడు ఈ దేశంలో ఉండతగడు. ఒక రాజకీయ నాయకుడు, ఒక ఎమ్మెల్యేగా ఉండేవాడు పాకిస్తాన్కి చేయని ఎలాగంటాడు? పాకిస్తాన్ చేసే దుశ్చర్యలను ఖండించకుండా పాకిస్తాన్ది తప్పు లేదని ఎలా అంటారు? మన దేశాన్ని తక్కువగా అంచనా ఎలా వేస్తారు? కించపరుస్తారు, అవమానపరుస్తారు. మన దగ్గర ఆయుధాలు లేవు, మన దగ్గర యుద్ధ ట్యాంకులు లేవు, మన దగ్గర యుద్ధ విమానాలు లేవు, వీళ్ళకి ఏమి తెలుసు, ఏ విధంగా అంటారు? ఇవి మన సైనికులని నీరుగార్చడము, వారిని చేతగాని వాళ్ళ కింద చేయడము, వాళ్ళ యొక్క ధైర్య సాహసాల మీద దెబ్బతీయడము, మోరల్గా వాళ్ళని దెబ్బతీయడము. ఇలాంటి వాళ్ళని ముందు భూస్థాపితం చేయాలి. సైన్యానికి దమ్ము లేక కాదు, ఇలాంటి వాళ్ళని పట్టించుకోదు కాబట్టి దేశం సురక్షితంగా ఉండి. కానీ ఇలాంటి వాళ్ళు ఎక్కువైతే దేశం భ్రష్టు పట్టిపోతుంది. ఆ అవకాశం ఇవ్వకుండా భారతదేశంలో ప్రతి ఒక్క యువతి యువకులని పద్దెనిమిది సంవత్సరాలు వస్తాన్ని వారికి రెండు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ట్రైనింగ్ కంపల్సరీ పంపించాలి. మన యొక్క భారతదేశం యొక్క దుర్ మన దురదృష్టం ఏమిటంటే శివాజీ మహారాజ్ మనకు కావాలి అంటారు.
సుభాష్ చంద్రబోస్ పుట్టాలి అంటారు, కానీ మన ఇంట్లో కాదు, పక్కింట్లోనో ఎదురింట్లోనో పుట్టాలంటారు. ఇది ఎంతవరకు ధర్మం? సిగ్గుమాలిన మాట. నా ఇంట్లోనే పుట్టాలి అని అనాలి. నా కొడుకు ఎందుకు శివాజీ మహారాజు కాకూడదు, సుభాష్ చంద్రబోస్ కాకూడదు, సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎందుకు కాకూడదు, నా దేశానికి ఎందుకు సేవ చేయకూడదు? సేవ చేయడం కూడా పూర్వజన్మ సుకృతం, మహాభాగ్యం. ఇది అందరికీ దొరికే అవకాశం కాదు, భాగ్యం కాదు. ఎంతో పూర్వజన్మ సుకృతం చేసి ఉంటేనే ఈ భాగ్యం దొరుకుతుంది. దేశానికి సేవ చేయగలుగుతాం, సమాజానికి సేవ చేయగలుగుతాం. ఈ యొక్క అవకాశం ఇచ్చిన మిత్రులకి, ఓపికతో విన్న భారతదేశ ప్రజలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అంతర్గతంగా ఉన్న